కాశీ శివుని ప్రియనగరం. ఇది కేవలం ఒక నగరం కాదు, ఇది బ్రహ్మానందానికి తలుపులు తెరిచే స్థలం. కాశీ నగరం ప్రపంచంలోనే అత్యంత పురాతన నివాస నగరాల్లో ఒకటి. పురాణాల ప్రకారం ఈ నగరాన్ని శివుడు స్వయంగా స్థాపించాడని, అందుకే దీనిని అనాథ కాశీ అని పిలుస్తారు. కాశీ యొక్క ప్రాచీనత ఏంటంటే భారతదేశపు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం మోక్షపురి కాశీ. ఇది గంగా తీరాన ఉన్న కాశీ విశ్వనాథుని క్షేత్రం మాత్రమే కాదు, ఇది జీవితానికి అర్థాన్ని నేర్పే స్థలం కూడా. కాశీ అనగా ప్రకాశించే స్థలం. కా అంటే ప్రకాశం, సి అంటే ప్రసరణ. ఇది వేల సంవత్సరాల చరిత్ర కలిగిన నగరం. ప్రపంచంలోనే నిరంతరంగా నివాసితంగా ఉన్న పురాతన నగరాల్లో కాశీ ముందున్నది. బెనారస్ అని, వారణాసి అని కూడా పిలుస్తారు. స్కంద పురాణం ప్రకారం ఇది భగవంతుడు స్వయంగా స్థాపించిన నగరం. ఇక్కడే శివుడు స్వయంగా నివసిస్తున్నాడని విశ్వాసం. కాశీ విశ్వనాథ ఆలయం గంగానది సమీపంలో ఉంది. ఇక్కడ శివలింగం ఎంతో శక్తివంతమైనది. విశ్వానికి నాథుడైన శివుని ప్రతిరూపం కాశీలోనే విరాజిల్లుతుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు శతాల సంఖ్యలో పూజలు, అభిషేకాలు జరుగుతాయి. భక్తులు తమ భక్తిని చాటుకుంటూ ముక్తికి నడిచే మార్గంగా భావిస్తారు. ఇది కేవలం ఆలయం కాదు, పరమశివుని నివాస స్థలం. కాశీలోని హృదయం కాశీ విశ్వనాథ మందిరం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ముఖ్యమైనది. ఈ ఆలయంలో శివుడిని విశ్వనాథుడు అని పిలుస్తారు, అంటే సకల విశ్వానికి అధిపతి. కాశీ విశ్వనాథ ఆలయం వారణాసిలో గంగా తీరాన వెలిసిన ఓ అద్భుత మహాశక్తి క్షేత్రం. ఇక్కడ ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు శివుడిని దర్శించేందుకు వస్తుంటారు. కనిపించే ప్రతి అణువులోనూ శివతత్వం జీవిస్తుంది. ఇక్కడ జరిగే గంగాహారతి, శివలింగాభిషేకాలు, వేదమంత్రాల ధ్వని ఇవన్నీ భక్తిని పునరుజ్జీవితం చేస్తాయి. కాశీలో ఉన్న ముఖ్యమైన ఘాట్లలో మణికర్ణిక ఘాట్ ఒకటి. ఇది గంగా తీరాన ఉన్నది. మణికర్ణిక ఘాట్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ దహన సంస్కారాలు నిరంతరం జరుగుతుంటాయి. ఇక్కడికి రావడం అంటే భయపడడం కాదు, జీవితం మీద స్పష్టత పొందడం. ఇది మనకు గుర్తు చేస్తుంది, ప్రతి శ్వాస విలువైనది, ప్రతి క్షణం పవిత్రమైనది. ఇక్కడ శ్మశానంలో అగ్ని ఎన్నో సంవత్సరాలుగా ఆరకుండా ఉండిపోతుంది. ఇక్కడికి వచ్చిన వారు మానవ జీవితంలో అస్తిత్వం, మరణం యొక్క నిజాన్ని గుర్తిస్తారు. ఈ స్థలం పూజ్యమైనది మాత్రమే కాకుండా భావోద్వేగాలను కలిగించే స్థలం కూడా. పూర్వీకులు చెప్పినట్లు ఇక్కడ మరణించిన వారికి పునర్జన్మ ఉండదు, ఎందుకంటే ఇక్కడ శివుడే మోక్షాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. కాలంతో సంబంధం లేని కాశీ మరణంతో ముడిపడి ఉన్న జీవితాన్ని నేర్పే స్థలం. ఇది ఒక యాత్ర మాత్రమే కాదు, ఇది ఆత్మను, శక్తిని మరియు శాంతిని కలిపే ప్రక్రియ. కాశీ అంతటా పరవళ్లు తొక్కే గంగానది పాపాలను పోగొట్టే పవిత్ర తీర్థంగా భావించబడుతుంది. కాశీలో సుమారు యాభై ఘాట్లు ఉన్నాయి. వీటిలో కొన్ని స్నానానికి, కొన్ని పూజలకు, మరికొన్ని అంత్యక్రియల కోసం ప్రత్యేకంగా ఉపయోగించబడతాయి. ఇక్కడ ప్రతి ఉదయం గంగా తీరం నూతన జీవనాన్ని తీసుకువస్తుంది.
పండితుల మంత్రోచ్చరణలు, పూజారుల దీపారాధనలు, నావికుల పిలుపులు ఇవన్నీ కలిసి ఒక ఆధ్యాత్మికత వైభవాన్ని సృష్టిస్తాయి. ద్వాదశమేధ ఘాట్ వారణాసిలో గంగానది తీరంలో ఉన్న అత్యంత ప్రాచీన ఘాట్. ఇది దేవాదిదేవుడైన బ్రహ్మదేవుడు ఒక సమయంలో పది అశ్వమేధ యాగాలు చేసిన స్థలమని విశ్వాసం. అందుకే దీనిని ద్వాదశమేధ ఘాట్ అంటారు. ఈ ఘాట్ నిత్యం పుణ్యస్నానాలకు, పూజలు, గంగానది హారతి వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో కలకలలాడుతూ ఉంటుంది. పంచగంగా ఘాట్ ఇక్కడ ఐదు పవిత్ర నదులు కలుస్తాయని నమ్మకం. శివుడు ఇక్కడ తపస్సు చేసినట్లు పురాణం చెబుతుంది. తులసి ఘాట్ భక్త తులసీదాస్ గారు ఇక్కడ రామాయణాన్ని రచించారని చెబుతారు. ఇది భక్తి భావానికి ప్రతీక. అస్సీ ఘాట్ ఇది గంగానది మరియు అస్సీ నదుల సంగమ స్థలం. ఇది పండితులు, కళాకారులు ఎక్కువగా ఉండే స్థలం. సాహిత్యం, సంగీతం మరియు ఆధ్యాత్మికత ఇక్కడ పరస్పరంగా మిళితమై ఉంటాయి. సింధియా ఘాట్ ఇది విభిన్న నిర్మాణ శైలిలో ఉండే ఘాట్. ఇక్కడి ఆలయాలు కొంతవరకు గంగానదిలో ఒరిగిపోయాయి. ఇది ఒక అద్భుత దర్శనం. కాశీఘాట్లు భక్తి, జీవితం, మరణం, మోక్షం అన్నిటి సంగమ స్థలాలు. ఒకసారి ఈ ఘాట్ల వెంట నడిచిన వారికి జీవితం అనే సముద్ర సాగరం నుండి ఎలా జీవించాలో చెబుతాయి. కాశీ అనేది కేవలం నగరం కాదు, అది ఒక జీవన తత్వం. ఇక్కడ ప్రతి అడుగు శాంతికి, ప్రతి దహన సంస్కారం మోక్షానికి దారి చూపుతుంది. మన జీవితంలో ఎన్నో ఆశలు, ఆశయాలు ఉంటాయి. కానీ మణికర్ణిక ఘాట్ మనకు ఒక విషయం గుర్తు చేస్తుంది. మరణం అనే ముగింపు ఇక్కడ ప్రారంభమవుతుంది. ఇక్కడ ప్రతి ఘాటు మనకు ఒక సందేశం చెబుతుంది. జీవితం పట్ల గౌరవం, మరణం పట్ల అంగీకారం తెలుసుకోవాల్సిన విషయాలు. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విలక్షణమైన పౌరాణిక, సాంస్కృతిక ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి మీ PSA Knowledge ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.